గుండాలపల్లి వారి హోటల్ వీడియో సేవ్ చేసుకోండి. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వ్లాగ్ అయితే పెట్టాను, ఇది రెండో వ్లాగు. వీళ్ళ దగ్గర ఆనియన్ దోశ అంటే ఊతప్పం చాలా స్పెషల్గా ఉంటుంది. ఎంత స్పెషల్ అంటే అది తింటే కానీ మీకు అర్థం కాదు, అంత బాగుంటుంది. ఆ స్పెషల్ బాగా రోస్ట్ చేసిన ఆ ఊతప్పం దోశలేకి ఆ శార్వా చట్నీ కానీ వేసుకొని తింటే అసలు స్వర్గలోకాలే మామ, అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అయితే గుండాలపల్లి హోటల్లో ట్రై చేసేయండి. అది బాగా రోస్ట్ చేసుకొని ఆ కారం వేసి ఆ కారం మీద ఆ పప్పుల పొడి వేసుకుంటే అసలు అద్భుతం. ఇంకా దాని మీద షార్వా చట్నీ వేసుకొని గట్టి చట్నీ వేసుకొని తింటుంటే ఇంకా స్వర్గలోకమే, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా ఈ కాంబో ఖచ్చితంగా తినండి. అలానే వీళ్ళ కాడ మధ్యాహ్నం సంగటి, కుష్క, బిర్యానీ అన్నీ ఉంటాయి. పొద్దున్నే టిఫిన్లో ఆల్ నాన్ వెజ్ ఐటమ్స్, మధ్యాహ్నం ఆల్ నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయి. చాలా బాగుంటాయి, ప్రతిదీ కూడా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇంకైతే టిఫిన్ షాప్ని విజిట్ చేసేయండి. బాయ్.